హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈరోజు అనంతపూర్లోని ఎస్టేట్లోని న్యూ క్వాలిటీ టైల్ షోరూంలో ఉన్నామండి. దాదాపు చాలా రోజుల నుండి చాలామంది కామెంట్ చేస్తున్నారు, పార్కింగ్ టైల్ పెట్టండి, పార్కింగ్ టైల్ పెట్టండి, మంచి క్వాలిటీ విట్రిఫైడ్ టైల్ పెట్టండి అని చెప్పి చాలామంది కామెంట్ చేసినారు. నేను కూడా పెట్టలేదు. సో ఇప్పుడు వచ్చి మంచి క్వాలిటీ టైల్స్ అండి. సో అన్నీ విట్రిఫైడ్ టైల్సే, చాలామంది చూసే ఉంటారు. మంచి మంచి మోడల్స్ అంతకు మించి ఉన్నాయి. ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. సో చూడొచ్చు. ఇవి వచ్చి బాక్స్ వచ్చి 400 రూపాయలు పడతాయండి. స్టార్టింగ్ రేట్ చెప్తున్నాను, 400 నుండి కంపెనీని బట్టి మనకి బాక్స్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, వేరే అయితే ఉంటుంది అంతే. కొద్దిగా కంపెనీని బట్టి టైర్లు కొద్దిగా రేట్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. మీరు షాప్కి రండి, షాప్కి వచ్చి ఇంకా తగ్గచ్చు, ఎక్కచ్చు, అంటే టైర్లను బట్టి రేట్ అనేది ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చి బాక్స్ టైప్ అండి, ఇది రెండు వైపులు వస్తుంది. ఇది వచ్చి ముగ్గు టైప్ అండి. ఇవి 16 16 అండి. ఇది చూడండి, టోన్స్ టైపు, అంటే మన సముద్రంలో టోన్స్ రాళ్ళు ఉంటాయి కదా, ఆ టైప్ అండి. ఇది వచ్చి 3D model అండి, బాక్స్ టైపు. ఇది వచ్చి ప్లెయిన్ అండి, ఇది కూడా ప్లెయినే, డార్క్ ప్లెయిన్, ఐవరీ ప్లెయిన్. ఇది వచ్చి సెక్స్ అండి, ఇది వచ్చి ప్లెయిన్ అండి. ఇది చూడండి, టోన్ టైపు కొత్త రకంగా ఉంది. ఇది వచ్చి ముగ్గు టైపు, ఇది బాగుంది, అంటే గ్రే కలర్లో ఉంది కాబట్టి బాగుంది. ఇది చూడండి, ఇది కూడా ముగ్గు టైపే, ఇది కూడా బాగుంది. ఇది కూడా ముగ్గు టైపే, వైట్ కలర్ ఇది. చాలామంది పీసు చూపియండి, పీసు చూపియండి అని అడుగుతున్నారు. నేను ఇక్కడ టైల్స్ కొనేదానికి వచ్చినప్పుడు మాత్రం వీడియో చేస్తానండి. నేను చూపించేదానికైతే సపరేట్గా మనము టైల్స్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను నేను. ఇప్పుడు టైల్స్ కొనిన సాట్ మాత్రం ఈ పీసులు అయితే చూపించలేము మనము. నేను టైల్స్ తీసుకుపోయి నుంచి సపరేట్గా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తా. కావాల్సింటే ఒక సుత్తు తీసుకొని కావాల్సిన పలగొట్టి చూపిస్తా, మంచివి ఎట్లా ఉంటాయి, బాగలేనివి ఎట్లుంటాయి అనేది మీకు క్లియర్గా దాంట్లో చూపిస్తా. అంటే నాసరకంగా కాల్చింటారు, అవి ఒక రకం ఉంటాయి, బాగా కాలిండేటివి గ్యాస్తో కాస్తారు కాబట్టి ఇవి ఒక రకం, అవి ఒక రకం ఉంటాయి. మీకు తేడా ఏంటనేది మీకు అక్కడ చెప్తానండి ఖచ్చితంగా. సో ఇప్పుడు టైల్స్ కొనడానికి వచ్చాం కాబట్టి ఇందులో కూడా మేము ఒకటి వచ్చి ఒక డిజైన్ కొన్నాం టైల్స్. అది ఏ డిజైన్ అనేది మీకు కూడా చూపిస్తానండి. దాదాపు 10 రోజుల నుండి ఎతికి ఎతికి వేస్తుంటే ఒక డిజైన్ అయితే సెలెక్షన్ చేసుకున్నాడు సార్ ఇక్కడ, అది కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఇది అనుకున్నాము, మళ్ళీ పెట్రోల్ బంక్లో ఉన్నట్లు ఉంటుందంటే సర్లేని సార్ అని చెప్పి దీనికి ఫిక్స్ అయినాం. కొద్దిగా మెయింటెనెన్స్ ఉంటుంది సార్ అంటే మెయింటెనెన్స్ ఉన్నా పర్లేదని చెప్పి ఇది బాగా కనిపిస్తుంది, ఇంకా దీనికి ఫిక్స్ అయినాం.
దాదాపు ఇంటి ముందరే 3 చదరాలు వస్తుంది దీనికి ఫిక్స్ అయినా. ఎందుకంటే ఇది మెయింటెనెన్స్ కొద్దిగా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇది వచ్చి కొద్దిగా రఫ్ ఉంటుంది, టౌన్ టైపు, మధ్యలో డిజైన్ వస్తుంది. ఇది కూడా అనుకుంటే ఫస్ట్ మళ్ళీ మళ్ళీ ఏమో సార్కి నచ్చలేదు, కొద్దిగా వైట్లోనే సార్ పోయినాడు. నాకైతే నన్ను అడిగితే ఇట్లా డార్క్ టైప్లోనే పొమ్మని చెప్తాను, ఎందుకంటే 1-2 రోజులు కడుక్కోకుండా కూడా మెయింటెనెన్స్ బాగుంటుంది. ఇట్లా డార్క్ టైప్లో తీసుకోండి సార్ అన్నాటికి నేను, అంటే సార్ కళ్ళకి అదే బాగా నచ్చింది కాబట్టి అదే తీసుకున్నాడు. నేను కూడా ఓకే లేను సార్ అన్నాను. చూడండి చూస్తున్నాడు. సో ఇందులో ఏది బాగా నచ్చింది అనేది మీరు కూడా కామెంట్ చేయండి. నేను స్టార్టింగ్ రేట్ ఒకటే చెప్తానండి, మిగతాటివి ఇక్కడ మీరు వచ్చి కావాల్సిన ఈసారి వచ్చుకోవచ్చు. ఎందుకంటే మనమేమి ఇక్కడ వాళ్ళు చెప్పలే మనకి రేట్లు, వాళ్ళు మనకి ఏం చెప్పినారో ఆ రేట్ చెప్తున్నాను. కొద్దిగా ఎక్కువ తక్కువ కూడా చెప్పినారు వాళ్ళు, పీసుని బట్టి మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. డిజైన్స్ బాగుండే మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడతాయని చెప్పి తెలుసు కదా, మన ఛానల్లో ఎక్కువ వచ్చేది ఇన్ఫర్మేషన్ వీడియోలో ఎక్కువ వచ్చేది. అలా అని చెప్పి నేను ఈ షాపులకి ఫేవర్గా అయితే మాట్లాడలేను, ఎందుకంటే మనం ఎక్కువ షాప్ తరపున తీసే వీడియోలే మన ఛానల్లో లేనే లేవు. అందుకే చాలామంది కింద పీస్ చూపించుకుంటే రేట్ మాట్లాడండి అని చెప్పి కామెంట్ చేస్తుంటారు. మనమైతే షాప్ తరపున అయితే ఎక్కువ చేయలేదండి వీడియోలు. ఇంకా షాప్ వాళ్ళు చేయమని అడిగినా కూడా నేను చేయలేదు, ఎందుకంటే నా వర్క్ నాకు ఎక్కువ ఉంది. ఇట్లా పోయినప్పుడు మాత్రమే మనకి ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్ బాగా ఫాలో ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ డిజైన్స్ అన్నీ చేస్తుంటాను. అంతేగాని చూద్దాం, టైం వస్తే గల ఆ వీడియో కూడా చేస్తా. ఇప్పటికైతే నాకైతే వర్క్ ఎక్కువ ఉంది, నేను వర్కే చేసుకుంటున్నాను. వర్క్ చేసుకుంటూ ఇట్లా వీడియోలు చేస్తున్నాను. ఇలా షాప్లో పోయినప్పుడు మనము వీడియో చేస్తున్నాం. నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఈ డిజైన్స్ అయితే బాగున్నాయి చూడండి. నాకైతే ఎక్కువ ఈ షాప్లోనే నేను పార్కింగ్కి ఎక్కువ వచ్చేది ఈ షాప్లోనే. ఇంకోటి శుభాన్ షాప్ ఉంది, శుభాన్ షాప్లో ఎక్కువ ఫ్లోరింగ్కి ఆర్డర్ తీసుకుంటాం, ఫ్లోరింగ్కిను. ఎందుకంటే వాళ్ళు పార్కింగ్ టైల్స్ కొద్దిగా డిజైన్లు తక్కువ ఉంటాయి, అంతైనా ఒక 6, 7, 8 డిజైన్లు ఉంటాయి అంతే. వాళ్ళు ఎక్కువ wall tiles, bathroom wall tiles ఎక్కువ పెట్టింటారు. Bathroom wall tiles, elevation wall tiles, కింద flooring 2x2, 2x4 tiles ఎక్కువ పెట్టింటారు. పార్కింగ్ టైల్స్ ఒకటే కొద్దిగా తక్కువ పెట్టింటారు. అడిగిన వాటికి ఎన్నోసార్లు నేను కొద్దిగా ఎక్కువ పెట్టండి బాగుంటుంది, డిజైన్స్ చూసేదానికి బాగుంటుంది అన్నా కూడా చూద్దాం, మనకి ప్లేస్ లేదు అంటున్నారు. వాళ్ళ షాప్లో కూడా మంచి రీజనబుల్ రేట్లోనే ఇస్తారు. ఆ షాప్లో చాలా అంటే చాలా బాత్రూమ్స్, ఎలివేషన్స్, వాల్ టైల్స్ వేసిన నేను. ఆ వీడియోస్ కూడా కింద ఉన్నాయి చూడండి మన ఛానల్లో.
అలాగే నిన్న కూడా ఒక వీడియో చేశానండి, చూడండి. Bathroom sorry kitchen tiles చేసినాను. అలాగే దేవుని రూమ్ టైల్స్ చేసినాను. చూడండి, ఉన్నాయి మన ఛానల్ చాలా ఉన్నాయి. ఇట్లా మనం చూసినట్టువే ఈ షాప్లో వాళ్ళు చూపించినటివి, వాళ్ళు డైరెక్ట్ మైక్ పట్టుకొని రేట్లు చెప్పింది ఏం లేదు, మనమే ఇండైరెక్ట్గా వీడియో తీస్తున్నాం. చూడొచ్చు ఎంత బాగుందో. నన్ను అడిగితే ఎక్కువ మీరు వాడేది మెయింటెనెన్స్ చేసుకోలేరు కాబట్టి, ఎందుకంటే పొద్దున్న లేస్తున్న ఏదో పనికి పోతుంటారు కాబట్టి మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి, చేసుకోలేరు కాబట్టి ఇట్లా వైట్ కాకుండా మీరు డార్క్ టైప్ పోవడమే బెటర్. నన్ను అడిగితే ఇట్లా వైట్లన్నీ అంతగా పనికిరావు మెయింటెనెన్స్. ఇప్పుడు కొద్దిగా ఎర్రమన్ను ఏదో దొక్కినా నల్లగా అయిపోతుంది. అలాగే మీరు డార్క్ టైల్ తీసుకున్నారనుకో ఏమవుతుంది, ఎర్రమన్ను దొక్కినా ఏం కనిపించదు, అప్పటికప్పటికి ఏం కనిపించదు అసలు. మీరు చాలామంది లైట్ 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 అంటారు, సార్కి ఇది నచ్చింది, మరి సార్కి ఈ డిజైన్ నచ్చింది, వాళ్ళకి నచ్చింది కాబట్టి మనకు తప్పదు. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, నెంబర్ 1 ఉంది డిజైన్ కూడా, అంతా వేసినా కూడా సూపర్తో ఉంటుంది. కాకపోతే నాకేమో నచ్చలేదు, లైట్ ఎక్కువ ఉంది కాబట్టి. డిజైన్ అంతా బాగుంది, లైట్ ఎక్కువ ఉంది కాబట్టి నచ్చలే. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది సెలెక్ట్ చేసింటే నేను గోల్డ్, ఇది గోల్డ్ వేస్తే అంటే ఇది ఈ రోజు చూసినా అట్లా ఉంటుంది, సంవత్సరం తర్వాత చూసినా కూడా అట్లా ఉంటుంది, అంత బాగుంటుంది ఇది. ఆ పైన కోటింగ్ అనేది లేయర్ ఎప్పటికీ తగ్గదు. ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఈ గోల్డ్ షేడ్లో ఉంది కదా, ఇది కూడా అంతే. ఎప్పుడైనా డార్క్ టైప్లో తీసుకుంటేనే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. దాదాపు ఒక 5-6 వీడియోలు పైన వస్తాయి మన ఛానల్లో. బాత్రూమ్ తీసిన, వెలివేషన్ తీసిన వీడియోస్, కిచెన్ తీసినాను, ఫ్లోర్ టైల్స్ తీసినాను, దాదాపు చాలా అన్ని రకాల టైల్స్ ఇప్పుడు మన ఛానల్లో వస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, ఈ పార్కింగ్ టైల్స్ పెట్టండి, ఆ టైల్స్ పెట్టండి అని చెప్పి. చూడండి, తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి, మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్లో. నెక్స్ట్ మాత్రం మంచి వీడియోతోనే కలుస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.